ఓం నమః శివాయ. అరుణాచలం ఎలా చేరుకోవాలి? అరుణాచలం విశిష్టతను చెబుతూ తిరువరూరులో జన్మించడం, కాశీలో మరణించడం మరియు చిదంబరాన్ని దర్శించడం వల్ల వచ్చే మోక్షం కేవలం అరుణాచలాన్ని స్మరించడం వల్ల వస్తుంది అని చెప్తారు. అంత విశిష్టమైన క్షేత్రం ఈ అరుణాచలం. అరుణ అంటే పాపములను హరించునది అని అర్థం. ఆచములం అంటే కొండ. అరుణాచలం అనగా పాపములను హరించు కొండ అని అర్థం. దీనికి మరో అర్థం కూడా ఉంది. అరుణ అంటే ఎర్రని అని, అచలము అంటే కొండ అని, అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం వస్తుంది. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడబడ్డ క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం విశ్వకర్మచే నిర్మించబడినది. దాని చుట్టూ అరుణమనే పొర నిర్మించబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. ఇక్కడ జరగవలసిన పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివజ్ఞాన చేత ఏర్పాటు చేశారని అరుణాచల మహత్యంలో వివరించబడినది. అరుణాచల ఆవిర్భావ ఘటం. పూర్వం బ్రహ్మ మరియు విష్ణువులలో ఎవరు గొప్ప అనే దానిపై ఇరువురు మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధం ఆపడానికి శివుడు ఇద్దరి మధ్య ఒక పెద్ద జ్యోతి స్తంభంలాగా వెలిశాడు. అనంతరం విష్ణువును మరియు బ్రహ్మను ఈ జ్యోతి స్తంభం యొక్క ఆది మరియు అంతము చూసి రమ్మని శివుడు ఆదేశిస్తాడు. ఇద్దరికి ఎంత ప్రయత్నించినా ఆది మరియు అంతం కనిపించదు. అప్పుడు విష్ణువు తాను ఈ లింగం యొక్క ఆది చూడలేకపోయానని నిజం ఒప్పుకున్నాడు. అయితే బ్రహ్మ తాను శీర్ష తల భాగం చూశానని అసత్యం పలుకుతాడు. అందుకు ఆగ్రహించిన శివుడు నీకు ఒక భూమి మీద ఎక్కడా ఆలయాలు ఉండవు అని బ్రహ్మను శపిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి భూలోకంలో నాకన్నా నీకే ఎక్కువ ఆలయాలు ఉంటాయని విష్ణువుకు వరమిస్తాడు. తదనంతరం అగ్నిలింగాన్ని ఆవిర్భవిస్తాడు. అలా ఆవిర్భవించిన అగ్నిలింగమే అరుణాచలము. ఇప్పుడు మనం అరుణాచల గిరి ప్రదక్షిణ మరియు దర్శించవలసిన దేవాలయాలు గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
గిరి ప్రదక్షిణ మార్గంలో దర్శించవలసిన ఆలయాలు కొన్ని ఉన్నాయి. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం వలన 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. అరుణాచలంలో 8 దిక్కులన 8 శివలింగాలు ఉంటాయి. వీటిని ఇంద్రుడు, యముడు, అగ్ని దేవుడు తదితర దేవతలు ప్రతిష్ఠించారు. వీటితో పాటు ఎదిర్నేర్ అన్నామలై ఆలయం, ఆది అన్నామలై ఆలయం, సూర్యలింగం మరియు చంద్రలింగం వంటి ఆలయాలు మరియు రమణాశ్రమం, శేషాద్రి ఆశ్రమం మొదలగు ఆశ్రమాలు కూడా ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో కలవు. ఈ గిరి ప్రదక్షిణ మరియు ఆలయాలను సందర్శించిన తర్వాత చివరిగా మనం దర్శించవలెనది అరుణాచలేశ్వర ఆలయం. అరుణాచలేశ్వర ఆలయం. ఈ ఆలయం మన దేశంలోనే అతిపెద్ద ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని 25 కిలోమీటర్లలో నిర్మించారు. అరుణాచలేశ్వర ఆలయంకి తూర్పు వైపు రాజగోపురం ఉంటుంది. ఈ రాజగోపురం 217 అడుగులు పొడవు గల రాజగోపురం. దీనిని కృష్ణదేవరాయలు వారు కట్టించారు. అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోవాలంటే ఈ రాజగోపురం నుంచి మొదలు 3 గోపురాలను దాటి వెళ్ళాలి. రాజగోపురం దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే కంబత్తు ఇలయనార్ ఆలయం ఉంటుంది. దీనిని తెలుగులో స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. ఈ ఆలయం సందర్శించిన తరువాత మనం చేరుకోవలసిన రెండవ గోపురం బల్లాల గోపురం. బల్లాల గోపురాన్ని చేరుకునే ముందు కుడి చేతి వైపున గోపుర సుబ్రహ్మణ్య ఆలయం కనిపిస్తుంది, దర్శించుకోవాలి. ఈ ఆలయాన్ని దర్శించిన తర్వాత మనం చేరుకోవలసిన మూడో గోపురం కిలి గోపురం. కిలి అంటే చిలుక. అరుణగిరి నాథర్ ఇక్కడ చిలుక రూపంలో సుబ్రహ్మణ్య ఉపాసకులకు కనిపిస్తారని చెప్తూ ఉంటారు. ఈ కిలి గోపురం దాటుకున్న తర్వాత అరుణాచలేశ్వరుని గర్భాలయం మరియు అపీత కుచాంబ అమ్మవారి ఆలయాలు ఉంటాయి. దర్శించుకుని మన జన్మ చరితార్థం చేసుకుందాం.
అరుణాచలం ఎలా చేరుకోవాలి? అరుణాచలంని తమిళంలో తిరుప్పానావల్ మలై అని పిలుస్తారు. ఇది చెన్నై నుండి 195 కిలోమీటర్లు, తిరుపతి నుండి 193 కిలోమీటర్లు మరియు బెంగళూరు నుంచి 204 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఒకటి, బస్సు సౌకర్యం. మన తెలుగు రాష్ట్రాల నుంచి అరుణాచలంకు ఆర్టీసీ మరియు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. దాదాపు 10 నుంచి 15 గంటలు ప్రయాణం తరువాత అరుణాచలం చేరుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రైలు సౌకర్యం కూడా ఉంది. రైలు ప్రయాణం చేయాలనుకునేవారు వీక్లీ ట్రైన్స్ ద్వారా నేరుగా అరుణాచలం చేరుకోవచ్చు. కానీ అవి దొరకని పక్షాన కాట్పాడి జంక్షన్ లేదా వేలూరు వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడ నుంచి బస్సు మార్గం ద్వారా చేరుకోవచ్చు. దర్శనం వేళలు ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు.